హౌస్లో నామినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరూ ఇప్పుడు వాళ్ళ ఒంటి నిండా పెయింట్ పూసుకొని ఉండడంతో వాటంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నారు వాష్రూమ్లో. కానీ ఇక్కడ నైనిక మాత్రం కూర్చొని చాలా డిప్రెషన్ ఫీల్ అవుతూ వచ్చేసింది. కారణం సోనియా. తను చాలా సిల్లీ రీజన్గా డస్ట్బిన్ విషయంలో అయితే నామినేట్ చేసుకుంటూ వచ్చిందనే చెప్పుకోవచ్చు. అసలు ఈసారి నామినేషన్లో విష్ణుప్రియ అని తన క్యారెక్టర్పై సోనియా ఎంతలా మాట్లాడింది అంటే చూసిన ప్రతి ఆడియన్స్కి కూడా సోనియా పైన కాస్త కోపం రావచ్చని చెప్పుకోవచ్చు. ఇక సోనియా నిఖిల్ వీరిద్దరు అయితే డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అసలు కిరాక్ సీత నన్ను ఒక లడ్డు కోసం నామినేట్ చేసింది, అదేం నామినేషన్, అదేంట్రా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలాంటివి కూడా నామినేట్ చేస్తారా, ఇలా అయితే అసలు ఈ గేమ్లో ఏముండగలం అంటూ నిఖిల్ అయితే డిస్టర్బ్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక సోనియా అయితే తనకి సజెస్ట్ చేస్తూ ఉంటుంది, ఓకే నా దగ్గర ఆడేస్తావు కానీ వదిలిపెట్టేసే, మన గేమ్ మనం ఆడాలి, ఇంకా ఈ డిస్కషన్ కోసం బయట ఎక్కడ మాట్లాడకు నిఖిల్ అంటూ తనకి చెప్తూ ఉంటుంది. అలానే ఏమైనా తింటావా, తీసుకొని వస్తాను యాపిల్ అంటే నాకేం అక్కర్లేదు, నాకేం వద్దు అంటూ నిఖిల్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక సోనియా నిఖిల్ అలానే మణికంఠ అయితే ఒక గ్రూప్గా కనిపిస్తూ ఉన్నారు ఫ్రెండ్షిప్ యాంగిల్లో.